నాల్గవ పులకేసి దండుపాళ్యం బ్యాచ్ నేత ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు ఆదివారం నాటి బహిరంగ సభలో మాట్లాడిన తీరుకు నగరంలో ప్రతి ఒక్కరూ అసహించుకున్నారు, హేళనగా నవ్వుకున్నారని రాష్ట్ర గౌడ శెట్టిబలిజ ఈడిగ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పాలిక శ్రీనివాస్ అన్నారు. నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సిటీ టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసుపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. నీ ఎన్నికల స్లోగన్ ఆదిరెడ్డి విజయం రాజమండ్రికి అభయం, రాజమండ్రికి కాదు నువ్వు పెంచి పోషిస్తున్న బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్స్, అసాంఘిక శక్తులకు అభయమని, నగర వాసులకు మాత్రం భయమని పాలిక వ్యాఖ్యానించారు. నాలుగవ పులకేసి దండుపాళ్యం బ్యాచ్ నేత ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు ఆదివారం నాటి బహిరంగ సభలో మాట్లాడిన తీరుకు నగరంలో ప్రతి ఒక్కరూ అసహించుకున్నారు, హేళనగా నవ్వుకున్నారని రాష్ట్ర గౌడ శెట్టిబలిజ ఈడిగ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పాలిక శ్రీనివాస్ అన్నారు. నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సిటీ టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసుపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. నీ ఎన్నికల స్లోగన్ ఆదిరెడ్డి విజయం రాజమండ్రికి అభయం, రాజమండ్రికి కాదు నువ్వు పెంచి పోషిస్తున్న బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్స్, అసాంఘిక శక్తులకు అభయమని, నగరవాసులకు మాత్రం భయమని పాలిక వ్యాఖ్యానించారు.
అడుగు పెడితే ప్రపంచంలోనే, భారతదేశం కాదు, ఆంధ్ర రాష్ట్రం కాదు, ప్రపంచంలోనే ఈ రాజమండ్రి నగరానికి ప్రత్యేకమైన గుర్తింపు తెస్తా అంటున్నాడు. గుర్తింపు తెస్తారు, బాగా తెస్తారు, మామూలు తేలరు. ఆల్రెడీ 5 సంవత్సరాలు మీకు ఓటేసినందుకు ఈ రాజమండ్రి నగరంలో ఆంధ్ర రాష్ట్రంలోనే బ్లేడ్ బ్యాచ్కి, గంజా బ్యాచ్కి అడ్డా కింద మారింది ఓన్లీ నీ బావ ఆదిరెడ్డి వాసు వలన. ఇకనైనా సరే దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడితే జనం అందరూ కూడా హర్షిస్తారని ఈ విలేకరుల సమావేశంలో చెప్తున్నా. రాజమండ్రి ప్రజల అదృష్టం అంట ఆదిరెడ్డి కుటుంబం రావడం. అయ్యా రామ్మోహన్ నాయుడు గారు, అడుగుతున్నా మిమ్మల్ని, మీ సిస్టర్ అక్కయ్య గారు ఒక్కసారి ఆవిడతో మాట్లాడించండి, రాజమండ్రి అదృష్టం లేదో ఈ కుటుంబంలో ఆవిడ రావడం. తెలంగాణలో ఉంటుంది ఆవిడ. ఏదైనా అడుగు ఇంటర్నేషనల్ స్కూల్లో పిల్లలు చదివిస్తున్నా ఉన్నారు. మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రిలో మరి విద్యా ఉపాధి అవకాశాలు అయితే కల్పించలేదు అర్థమవుతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలుకి? మీ పిల్లలు ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకోవాలి, ఓటేసిన ఎమ్మెల్యే తెలంగాణలో ఉండాలి, ఇక్కడ మా పిల్లలందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో ఉండాలి. అందు గురించి మా పిల్లలందరికీ కూడా గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరికీ కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టించి బైజూస్ యాప్ ద్వారా డెవలప్ చేసి ఈ రోజున పిల్లలందరూ డెవలప్ చేస్తున్నారు. ఒక ఎమ్మెల్యేనే అలాగుంటే మిగతా సామాన్యుల పరిస్థితి ఏంటని అడుగుతున్నా.
పవిత్ర గోదావరి నదిన పొత్తు పెట్టుకున్నాము అంటున్నాడు వాసు గారు. వాళ్ళ బావగారు అయినటువంటి రామ్మూర్తి నాయుడు గారు పొత్తు. మరలా మొన్న మాట్లాడుతూ మాట్లాడుతూ వాసు గారు నాని గారు, కొడాలి నాని గారు, ఆళ్ళ నాని గారు వస్తే ఆ నియోజకవర్గంలో కడుక్కోండి ఇక్కడ ఏముందని అడిగాడు. సరే, మరి నిన్న నీవు ఏ విధంగా తీసుకొచ్చావు రంగారాన్ని రామ్మోహన్ రావు గారిని? అంటే ఇక్కడ గోదావరి నదిని అపవిత్రం చేయడానికి వాళ్ళు కడుక్కోవడానికి తీసుకొచ్చావు. మాట్లాడే ముందు సంస్కారంగా మాట్లాడమని వాసు గారికి చెప్తున్నా. అందరికి కూడా నా నమస్కారాలు. ఈ రోజున ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న ఒక పులకేసి, నాలుగో పులకేసి ఏమో నాకు తెలుసుండగా ఒక సభ పెట్టాడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, యువ సభ పెట్టుకోవచ్చు, తప్పలేదు. ఆ సభలో రాజమండ్రిలో ఉన్న వాటర్ను కూడా మభ్యపెట్టి అతనేదో ఇక్కడ ఈ రాజమండ్రి నగరానికి ఏదో పెద్ద చేసేసిన విధంగా బిల్డప్ చేస్తూ ఆ సభలో కొన్ని కొన్ని అవాక్కులు చవాకులు పేలాడు ఆ పులకేసి. అయ్యా, అతనే ఆదిరెడ్డి వాసు గారు. ఆయనకి వాళ్ళ బావ ఎవరు, శ్రీకాకుళం ఎంపీ గారు రామ్మోహన్ నాయుడు గారు కూడా వత్తాసు పలికారు. ఆయన రాజమండ్రి ఎందుకు వచ్చారంటే ఈ సభను ఉద్దేశించి మాట్లాడతాకి బావ కళ్ళల్లో ఆనందం కోసం వచ్చాడంట. బావ కళ్ళల్లో ఆనందం కోసం. రామ్మోహన్ నాయుడు గారు చెప్తున్నా, ఇదే నెల 15 రోజుల తర్వాత తిరిగి రాజమండ్రి వస్తారు. బావను ఓదార్చి, ఆల్రెడీ మీ అక్కయ్య గారు తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్నారు. ఈ బావని హైదరాబాద్ తీసుకెళ్ళిపోవడానికి నెల 15 రోజుల్లో ఓదార్పు యాత్రకు వస్తారు రామ్మోహన్ నాయుడు గారని సభాపూర్వకంగా ఆయన తెలియజేస్తున్నాయి పత్రికా విలేకరుల పరంగా. నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ వాసు గారు జన జాతర అంట. మరి నాయన, తొందరలోనే నెల 15 రోజుల్లోనే జనం పాతి పెట్టే రోజులు, పాతరేసే రోజులు కరెక్ట్గా ఇంకా 45 రోజులు 50 రోజుల దగ్గర ఉన్నాయి. జన జాతర, జన పాతరం ఒక నెల 15 రోజుల్లో భరత్రామ్ గారి ఆధ్వర్యంలో, రాజమండ్రి ఎమ్మెల్యే కింద పోటీ చేస్తున్న భరత్రామ్ గారి ఆధ్వర్యంలో నీకు ఆల్రెడీ ఈ పార్టీ సిగ్నేచర్ వచ్చేసింది నీకు.
వాళ్ళందరూ కూడా పేటెంట్ ఆర్టిస్ట్ వాళ్ళే తెలుగుదేశం పార్టీకి గత 20 సంవత్సరాల నుంచి కూడా ఒక టీవీ కానీ ఈనాడు కానీ చీరలు పంచలేదండి, ఆడపడుచులకు చీరలు పెట్టామండి. మీరైతే ఒక ఇంటి మీద అప్పిచ్చి ఆ కుటుంబాన్ని మొత్తం కూడా నడి రోడ్డు మీద నగ్నంగా ఒలిసేసి జమేసుకున్నటువంటి కుటుంబం ఇది. మరి భరతరాముడు ఆడపడుచులకు చీరలు ఇచ్చి పెట్టాడు ఆయన. తేడా కూడా తెలియట్లేదు నువ్వు మాట్లాడే ముందు. సరే, నిన్న మా ఊళ్ళు ఏదో మా పర్సనల్ విషయాలు ఏదో వాళ్ళిద్దరూ కూడా అన్న చెల్లెలాటలు అనమాట, అక్క తమ్ముళ్ళ ఆటలు ఏదో వాయిస్ రికార్డు ఒకటి బయటికి మీరు ట్యాప్ చేసి తీసుకెళ్లారు. ఓటు నోటు కేసులో కూడా చంద్రబాబు నాయుడు కూడా ఆ రోజు మీ అందరూ తెలుసు. దాంట్లో ఏముందండి బెదిరింపు కాల్స్కి? ఇప్పుడు ఒక అక్క తమ్ముళ్ళు కామన్గా మాట్లాడుకుంటారు కదా, బెదిరింపు కాల్స్ ఎలాగ ఉంటాయో కావాలని మాటలు ఎలా ఉంటాయో తేడా లేకుండా అక్కడ వేసి చూపెడుతున్నాము. మొన్న మీ నాన్నగారు వాలంటీర్కి వార్నింగ్ ఇచ్చారు, ఆవిడ వచ్చి కంప్లైంట్ పెట్టింది ఇక్కడ. ఆవిడ స్వయంగా వచ్చి కంప్లైంట్ పెట్టింది మీ నాన్నగారి కోసం. తేడా లేకుండా నువ్వు సమాధానం చెప్తున్నావు. నిన్న స్క్రీన్ మీద చూపెట్టి జనం అందరూ చూస్తున్నారు నీ భాగోతాన్ని మొత్తం కూడా. టీడీపీ హయాంలో దోమలు కానీ డెంగ్యూ వ్యాధి కానీ జ్వరాలు కానీ ఏమీ లేవంటున్నాడు. దోమల మీద దండయాత్ర చేసింది ఎవరండి? చంద్రబాబు కాదా? టీడీపీ హయాంలో ఏమీ లేవంట, డెంగ్యూ కానీ జ్వరం కానీ ఏమీ లేవంట. నేను చెప్తున్నాడు కబుర్లన్నీ కూడా. అసలు ఏం మాట్లాడుతున్నా అర్థమవుతలేదు. అసలు మినిమం నాలెడ్జ్ ఉందా లేదో అర్థం అవ్వట్లేదు. మొన్న వార్డు కార్పొరేటర్ గెలిచిన తర్వాత ఎమ్మెల్యే కింద పోటీ చేస్తే బాగుంది ఈ క్యాండిడేట్కి. ఆ మాత్రం కూడా సెన్సెస్ లేదు ఈ ఆదిరెడ్డి వాసు గారికి. ప్రశాంతత కావాలంటే రాజమండ్రి ప్రశాంతత కావాలంట. ప్రశాంతత కావాలంటే ఒక్కటే ఒకటి అడుగుతున్నావు, నువ్వు ఎలాగైనా 15 రోజుల్లో హైదరాబాద్ వెళ్ళిపోతావు, అప్పుడు కానీ రాజమండ్రి వాతావరణం ప్రశాంతత రాదు. మరలా నిన్న ఒక పెద్ద శంఖం ఒకటి ఊదేశాడు, మామూలు శంఖం కాదు, దాని తుస్సు తుస్సు అన్నాడు. ఒకసారి తుస్సు అంది, రెండోసారి బుస్సు అంది. అంటే శంఖం అంటే చాలా పవిత్రమైంది అనమాట. ఆ శంఖం కూడా నీకు సపోర్ట్ చేయట్లేదు. ఏమనిస్తుంది సిగ్నల్స్ నీకు? అయ్యా వాసు, ఇదే లాస్ట్ నీకు ఊదుకో, నీ ఓటమి చెందితే ఊదుకుంటున్నావు నువ్వు. ఇంకా హైదరాబాదు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, అక్కడికే పెట్టి పేడ చేరుకోవడానికి ఊదుకోని నిన్న శంఖం సిగ్నల్ ఇచ్చింది. నేను ఒకసారి చూడండి వీడియోలో. మరలా రామ్మోహన్ నాయుడు గారు గడ్డ ఆల్రెడీ భరతరామ్ గారు చేసినటువంటి డెవలప్మెంట్ కోసం టీడీపీలోనే కార్యకర్తల చెడ్డీలని ఊడిపోయి ఈ పార్టీ రాజమండ్రి శాశ్వతంగా అంటే నీ కుటుంబం ఈ రాజమండ్రిలో ఆలోచించి కూడా ఒక బ్లేడ్ బ్యాచ్కి నిర్మాత నువ్వు, ఒక గంజాయి బ్యాచ్కి ప్రొడ్యూసర్ నువ్వు. ఇలా అసాంఘిక శక్తులు అన్నిటికి కూడా చీకటి ముసుగులో ఉన్నటువంటి డాన్ నువ్వు. ఈరోజు ఏదో మీ భార్య గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నీ బాధ భరించాక తెలంగాణలో గూడుగా ఆవిడ తెలంగాణలో ఉంటుంది. మరి ఇక్కడ సంక్షేమ పథకాలు అన్నింటిలో కూడా ఈ యొక్క భరత్ అన్న వ్యక్తి చిన్న వయసు అయినా సరే పెద్ద మనసు ఆలోచించి నాకు ఓటేశారు కాబట్టి వీళ్ళు కూడా నా పిల్లల కింద చూడాలని నిజంగా జాతి రత్నం కిందే ఈ రోజున ఒక రచ్చబండ కానీ, సంక్షేమ పథకాల ఆసరా కానీ, చేయూత కానీ, ఏ పేదవాడు సంబంధించిన సంక్షేమ పథకం వచ్చినా సరే ముందుండి ప్రజలకు ఇస్తున్నటువంటి భరతరత్న భర్త గారు నిజంగా నీ నోటంటే వచ్చింది జాతిరత్నమే. స్వాతి ముత్యం, స్వాతి ముత్యం ఆయన కూడా కరెక్టే. నీకే స్వాతి ముత్యం యాక్ట్ చేయడానికి రాదు, నటించడం రాదు. ఉన్నది ఉన్నట్టే ముఖం మీద చెప్పే గుణమున్న నాయకుడు భరతరామ్ గారు. రెండు మాటలు చెప్పు. దండుపాలెం గ్యాంగ్ ఉంటుంది కదా, దండుపాలెం గ్యాంగ్, ఆ గ్యాంగ్ నువ్వు లీడర్, నువ్వు అది మర్చిపోకు. మాట్లాడే ముందు మన స్థాయి ఏంటి, మనం ఏ విధంగా మాట్లాడితే బాగుంటుందో ఒకసారి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే జనం కూడా హర్షిస్తారు. మళ్ళీ ఒకటి వేసారండి, డెవలప్మెంట్కి బ్యూటిఫికేషన్ తేడా లేదని, అంటే అభివృద్ధికి అలంకారానికి తేడా ఏంటి అని అడుగుతున్నాడు. తేడా తెలియదండి దీనికి. తెలుగుదేశం పార్టీ నీకులాంటి సీట్ ఇచ్చినందుకు సిగ్గుపడాలి. డెవలప్మెంట్ అంటే ఏంటండి, అలంకరణ అంటే ఏంటండి? ఏ మారంపూడి ఫ్లేవర్ డెవలప్మెంట్ కాదా? ఈఎస్ఐ హాస్పిటల్ డెవలప్మెంట్ కాదా? రోడ్లు డెవలప్మెంట్ కాదా? డివైడర్ డెవలప్మెంట్ కాదా? మెడికల్ కాలేజ్ డెవలప్మెంట్ కాదా? ఏం కనబడతలేదు. డెవలప్మెంట్కి బ్యూటిఫికేషన్ తేడా ఏంటని అడుగుతున్నా. నీకులాంటి సీట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు ఏమన్నాలో మాకైతే అర్థం అవుతలేదు. అటువంటి అజ్ఞాతంలో కళ్ళు మూసుకుపోయి ఉన్నామట. ఈ రోజు రాజమండ్రిలో ఉన్న ప్రతి ఓటర్ను కూడా గుండె చొప్పున అడుగు, అభివృద్ధి అంటే ఎవరు అభివృద్ధి చేసినా, ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరు అభివృద్ధి చేశారో ఒక 10 మందిని నువ్వు కానీ బయటికి వెళ్ళి ముఖాన మాస్క్ వేసుకొని అడిగితే that is Bharatram అని చెప్తారు. తెలుసుకో ముందని అడుగుతున్నా.
మళ్ళీ ఈ 4 సార్లు కూడా నీ వార్డు నుంచి కానీ, నీ ఈది నుంచి కానీ, నీ ఆఫీస్ నుంచి కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి కొంతవరకు బయట ఉన్న కంపెనీలో జాబులు సంపాదించారు. మాట్లాడే ముందు ఇక్కడ వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని వాసు గారికి చెప్తున్నా. మరలా ఏమన్నాడు, ఈ వర్కుల వాటి మీద కూడా కమిషన్ తీసుకుంటున్నాడు 25% అంటున్నాడు. అసలుకి కమిషన్ వ్యాపారి నువ్వు, ఆ కమిషన్ పదవి రాకూడదు. కమిషన్ తీసుకుంటున్నాడా? ప్రూఫ్ చూపించు. మీ అమ్మగారు మేయర్గా ఉన్నప్పుడు డీజిల్ కుంభకోణం, డీజిల్ ఆ రోజున ఎంతంటే లీటర్ మహా అయితే 50 రూపాయలు 60 రూపాయలు ఉంటుందేమో ఆ రోజులో ఆ మేయర్గా ఉన్నప్పుడు. డీజిల్ కూడా కారులో వేసిన డీజిల్ కూడా బయట గొట్టం ధర లాక్కొని అమ్మేసుకున్నటువంటి ఆ రోజుల్లో మొత్తం రాష్ట్రంలోనే డీజిల్ గజ దొంగ మీ నాన్నగారు కాదా అని అడుగుతున్నా. ఈ డీజిల్ మాఫియా ప్రతి ఒక్కరు కూడా సిగ్గుపడ్డారు, ఇటువంటి వాళ్ళ మేము చేసామని. ఇంటికి మాసం కాకపోతే ఆ రోజు ఎవరు పాపం కమిషనర్ని ఆయన కూడా నెమలి మాసం కేసు పెట్టి బుక్ చేశాను. అంటే ఇంటికి ఒక నెల నెల ఒక కేజీ మాసం ఓపెన్ సరే నువ్వు అధికారులు నువ్వు బ్లాక్మెయిల్ చేస్తుంటావు, అది నీ చరిత్ర. ఇప్పుడు పైగా కమిషన్ తీసుకుంటున్నారు అని అంటున్నావు భరతరామ్ గారిని. ఇంక ఏ మాట మాట్లాడాలో తెలియట్లేదు నీకు. మళ్ళీ ఒకటి అన్నావు, నాకు కానీ మా మిస్సెస్ కానీ భవానీ గారి కానీ ఓటేస్తే 3 ఓట్లు వేసింటన్నావు, కరెక్టే. ఒక ఓటు చిట్ ఫండ్ కంపెనీ మొత్తం దోచేసాం. రెండో ఓటు భవానీ గారు ఈ రాజమండ్రిలో ఎన్నికైన తర్వాత రాజమండ్రిలో ఉండకుండా హైదరాబాద్లో నివాసం ఉంటూ నీ బాధ భరించలేక కానీ ఒక పని మరి కరెక్ట్గా చేస్తుంది. అసెంబ్లీలో ప్రతి అసెంబ్లీ కూడా వెళ్ళి సంతకం పెడుతుంది. దేనివల్ల? పెన్షన్ కోసం. ఒక ఓటు చిట్ ఫండ్ కంపెనీకి, ఒక ఓటు ఆవిడ పెన్షన్ కోసం, మూడో ఓటు నీ వెనకాల ఇది బ్లేడ్ బ్యాచ్ గంజా బ్యాచ్కి నువ్వు పెద్ద డాను కదా. పాపం వాళ్ళు సరిగ్గా శాలరీస్ ఇవ్వట్లేదు కాబట్టి ఈ మధ్యలో ఊరు మీద పడ్డారు. ఒకప్పుడు పెంచారు, మా మామూలుగా పెంచి ఇప్పుడు కూడా పెంచుతున్నానే ఉన్నాను. ఈ 3 ఓట్లు కూడా ఒక ఓటేస్తే 3 సార్లు అన్నా కాబట్టి ఈ 3 ఓట్లు కూడా సరిపోయిందని చెప్తున్నా. Next twin city. Twin city అంటే ఏంటంటే వంగిగా మాట్లాడుతున్నావు, అసలు నీకు మినిమం నాలెడ్జ్ ఉందా అని అడుగుతున్నా నీకు. అసలు నువ్వు చదువుకున్నావా? ట్విన్ సిటీ ఏంటంటే ఇలా హైదరాబాద్ సికింద్రాబాద్ ట్విన్ సిటీ అవ్వలేదా? 400 సంవత్సరాల క్రితం ఉన్న సిటీలు ఈ రోజు కలవా? అనకాపల్లి విజయవాడ కలిసి ఈ రోజు వెళ్తలేదా డెవలప్మెంట్కి? అలాగే వరంగల్ కాజీపేట వెళ్తలేదా? ఇలా కోస్టల్ క్యారిడార్ ఈ రోజు తీసుకొస్తున్నారే. మన రాజమండ్రికి కాకినాడకి మధ్యన పారిశ్రామిక డెవలప్ చేస్తున్న చెయ్యని ఆలోచన, ఒక బృహత్తమైన ఆలోచన, ఒక విజన్ వస్తుంటే ఆ విజన్ మనం సెల్యూట్ కొట్టాలి తప్ప అజ్ఞానంలాగా జ్ఞానమైన వ్యక్తి కింద నువ్వు మాట్లాడుతున్నావే. నీకులాంటి రాజమండ్రి సీటు కింద ఎమ్మెల్యే కింద సీటు కింద ఇచ్చినందుకు నిజంగా రాజమండ్రి జనం అందరూ కూడా సిగ్గుపడుతున్నారు ఈ రోజున. మళ్ళీ కూడా చెప్పారు ఫ్లెక్సీలు పిచ్చి. ఏ నువ్వు ఫ్లెక్సీలు వేసుకుంటా లేదా? ఆ ఫ్లెక్సీలో నువ్వు ఏ విధంగా వేసుకుంటున్నావు? ఆదిరెడ్డి విజయము రాజమండ్రికి ఆ భయం. ఆదిశేస్తే ఏముందంటే ఇక్కడ భయం. రాజమండ్రి ఆదిరెడ్డి విజయము బ్లేడ్ బ్యాచ్కి అభయం, రాజమండ్రి ప్రజలకు భయం. ఇది వాస్తవం. ఫ్లెక్సీలు అది పెట్టుకో అర్జెంటుగా. అది మానేసావు. ఫ్లెక్సీలు పిచ్చి ఆ పిచ్చి. సరే ఫ్లెక్సీలు పిచ్చి మాకు ఉంది. నువ్వెందుకు వేసుకున్నావు ఫ్లెక్సీలు? నువ్వెందుకు వేసుకున్నావు ఫ్లెక్సీలు?